నమస్కారం. My farming my passion chilli express కు స్వాగతం. వచ్చే వారం గుంటూరు, ఖమ్మం మార్కెట్ యార్డులు తెరిచిన వెంటనే శీతల గిడ్డంగుల సరుకు పోటెత్తగలదని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. తెలంగాణలోని ఖమ్మం ఈ సి గిడ్డంగులలో ఇప్పటివరకు ఇరవై లక్షల బస్తాలు, మదిర తల్లాడ మరియు పరిసర ప్రాంతాలలో కలిసి ఇరవై లక్షల బస్తాలు, వరంగల్ శీతల గిడ్డంగులలో ఇరవై ఒక్క లక్షల నలభై ఆరు వేల బస్తాలు కలిసి మొత్తం అరవై ఒక్క లక్షల అరవై రెండు వేల బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. వరంగల్ మార్కెట్లో గత వారం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వేల బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడిపై తేజ నాణ్యమైన సరుకు పంతొమ్మిది వేల ఒక వంద, మీడియం పద్దెనిమిది వేలు నుండి పంతొమ్మిది వేలు, మూడు నాలుగు ఒకటి మీడియం బెస్ట్ పదిహేడు వేలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, వండర్ హాట్ నాణ్యమైన సరుకు పదిహేడు వేల ఐదు వందలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదిహేడు వేలు, ఒకటి సున్నా నాలుగు ఎనిమిది మీడియం బెస్ట్ పదిహేను వేలు, టమాటా మీడియం ఇరవై వేలు నుండి ఇరవై ఎనిమిది వేలు, సింగిల్ పట్టి మీడియం ముప్పై వేలు, దీపిక మీడియం బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, నెంబర్ ఐదు మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో కర్నూలు, గద్వాల, సూర్యాపేట ప్రాంతాల నుండి గత వారం ఐదు నుండి ఆరు వేల బస్తాల రైతుల సరుకు రాబడిపై ఎనిమిది వేలు నుండి పన్నెండు వేలు, పాలా ఆరు వేలు నుండి పదివేలు మరియు శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ నాణ్యమైన సరుకు పంతొమ్మిది వేలు నుండి ఇరవై వేలు, మీడియం పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, ఆర్మూరు రకం పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, సింజెంట పదమూడు వేలు నుండి పదిహేను వేలు, సూపర్ పది రకం పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, రెండు సున్నా నాలుగు మూడు రకం పదహారు వేలు నుండి ఇరవై వేలు, డిడి మూడు నాలుగు ఒకటి మరియు సి ఐదు రకాలు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ పదివేలు నుండి పన్నెండు వేలు, సీడ్ రకాలు నాలుగు వేలు నుండి ఐదు వేలు, ఇతర రకాలు మూడు వేలు నుండి నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్లో గత సోమ గురువారాలలో కలిసి ఇరవై నుండి ఇరవై రెండు వేల బస్తాల మిర్చి రాబడిపై రెండు సున్నా నాలుగు మూడు రకం పదివేలు నుండి పదమూడు వేలు, కెడియల్ నాణ్యమైన సరుకు పదహారు వేలు నుండి పంతొమ్మిది వేలు, మీడియం బెస్ట్ పదమూడు వేలు నుండి పదహారు వేలు, ఐదు ఐదు మూడు ఒకటి రకం తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, రెండు సున్నా నాలుగు మూడు రకం మరియు కెడియల్ మీడియం ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, తాలుకాయలు ఐదు ఐదు మూడు ఒకటి రకం ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఇతర రకాలు మూడు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఐదు వందలు మరియు ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల ఎసి సరుకు రాబడిపై కేడిఎల్ ఇరవై రెండు వేలు నుండి ఇరవై నాలుగు వేలు, రెండు సున్నా నాలుగు మూడు డీలక్స్ పంతొమ్మిది వేలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదిహేడు వేలు, ఐదు ఐదు మూడు ఒకటి రకం పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.